హాయ్ ఫ్రెండ్స్, భూమిని కింద మింద చేసినట్టు ఉంటుందని మా ఆయన ఇటు తవ్వుతా ఉన్నాడు. ఈ పెళ్ళ పెళ్ళలుగా వచ్చింటే నేను ఆ తొలికి తీసుకొని పగలగొట్టుకుంటా ఏర్ల కానించి చిన్నగా చేతులతో తీసేస్తా ఉండము. ఇట చేసే భూమి కింద మింద నేల మారుతుంది కాబట్టి చెట్లు తొందరగా ఎక్కువచ్చాయి. ఇంకా ఇది కంపోస్ట్ లాంటి మట్టి అనమాట. ఇది చల్లుకోవాలా మనం అంతా తీసేసినాక. వీళ్ళిద్దరికీ నీళ్లు దప్పికైతానని అట్టా ఇట్టా తిరుగుతా స్ట్రోలర్ బయట ఉంది, ఆ స్ట్రోలర్ లేకపోయి దాంట్లో ఉన్న నీళ్లు తాగేసి వస్తూ ఉండరు. ఇంకా మేమిద్దరం ఒకరి తర్వాత ఒకరం చేసుకుంటా ఉండము. ఇట్ట నేల ఇసుక నేల కాబట్టి దీంట్లో కొంచెం కంపోస్ట్ అది ఇది వేస్తేనే చెట్లు బాగా ఎక్కువ వచ్చాయి. అందుకోసమే ఇంకా మట్టిని నీట్గా నేలకు నీట్గా తీసి ఏర్ల కానించి కలుపులన్నీ తీసేస్తా ఉండము. ఇటు చేసే కలుపు మొక్కలు తొందరగా రాకుండా నీట్గా ఉంటుంది, లేట్ అయినా పని నీట్గా ఉంటుందని ఇంకా డ్రిప్ పైపులు అంతా బయటికి తీసి మేము మట్టి నేలను శుభ్రంగా చేసుకున్నాము. వాళ్ళు ఆల్రెడీ డ్రిప్ పైపులు పరిచి పెట్టినారు కదా, ఇంకా మేము అంతా నీట్గా చేసుకున్నాక మళ్ళీ అదే పైపులను నీట్గా సెట్ చేసుకున్నాము. నెక్స్ట్ షార్ట్లో చెప్తాను నేను మళ్ళీ పూర్తి వివరంగా. Thanks for watching.